కాంగ్రెస్ కార్యకర్తలు, నేతలు ఉఫ్ అని ఊదితే ఆ గాలికే కేసీఆర్ కొట్టుకుపోతారని పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ సీజనల్ ప్రతిపక్ష నేతగా మారారని విమర్శించారు. శుక్రవారం ఎర్రవల్లిలోని తన ఫామ్ హౌస్ లో కేసీఆర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన విషయం తెలిసిందే. తాను కొడితే మామూలుగా కొట్టనని, గట్టిగానే కొడతానంటూ కేసీఆర్ చేసిన వ్యాఖ్యలపై తాజాగా జగ్గారెడ్డి స్పందించారు. గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడుతూ ప్రజలను మోసం చేయడంలో కేటీఆర్ దిట్ట అని, ఫామ్ హౌస్ లో కూర్చొని జనాలను ఇంకా ఎలా మోసం చేయాలని ఆలోచిస్తున్నాడని ఆరోపించారు. ఆయనను మోసగాళ్లకు మోసగాడని పిలవచ్చన్నారు. ఆయనవి బక్వాస్ మాటలని కొట్టిపారేశారు. 10 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా కొనసాగిన కేసీఆర్ సచివాలయంలో కనీసం 3 రివ్యూలైనా చేయలేదన్నారు. ఆయన 5 లక్షల మందితో సభ పెడితే సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తాము 5,01,000 మందితో సభ పెడతామన్నారు.
అటు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పరిస్థితి అంతే, రేషన్ షాప్ లో సివిల్ సప్లై పరిస్థితి అంతే, హెచ్ఎండి మున్సిపాలిటీ అధోగతి చేసి పడేసారు. తప్పులని మీరు చేసారు. ఇప్పుడు తప్పులని మీ తప్పులు సర్దిద్దుకుంటూ, మీరు చేసిన అప్పులకు మిత్తిలు కట్టుకుంటూ, మళ్ళా మీరు ప్రజలను మేము కోరుకున్నాము. ఆ రోజు.